హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఫుల్ వీడియో పెట్టయితే చాలా డేస్ అయిపోతుంది. ఇది కూడా షార్ట్గా చిన్న వీడియో అండి, ఎందుకంటే ఈ మధ్యలో వీడియోస్ అనేది తీయడం లేదు. ఇక ఈ రోజు పొద్దు పొద్దున లేసుతో మంచిగా వీడియో చేసుకుందాం అనుకున్నాను. లేవడం లేవడమే ఫుల్ హెవీ వర్షం అండి. ఫైవ్ థర్టీకి వర్షం లేదు, సిక్స్కి చాలా అంటే చాలా వర్షం పడిపోయింది. నేను ఊడ్చి కడిగినప్పటికైతే వర్షం లేదండి. తర్వాత అయితే చాలా అంటే చాలా వర్షం పడింది. ఇక అంతా చిరాకు చిరాకు అనిపించేసింది. ఇక నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి అయితే కరెంట్ అయితే పోయిందండి. కరెంట్ పోయేసరికి అయితే రైస్ కుక్కర్లో రైస్ పెట్టకుండా అయితే గ్యాస్ మీద పెట్టేశాను. ఒక దిక్కు టీ పెట్టేసి అయితే ఒక దిక్కు అయితే రైస్ పెట్టేసుకున్నాను. ఇంకో సైడ్ అయితే కరెంట్ ఒకవేళ వస్తుందేమో అన్నట్టుగానైతే పల్లీలును పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసేస్తున్నానండి. కరెంట్ ఎప్పుడు వస్తే అప్పుడు పట్టొచ్చు అని. పిల్లలు కరెక్ట్ వెళ్ళి ఒక టూ మినిట్స్ ముందు అయితే పవర్ అనేది వచ్చిందండి. ఇక పట్టేశాను. పట్టేసి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ లేట్గా ఆపేసి అయితే వాళ్ళకైతే దోశ తినిపించేసి అయితే పంపించేసానండి. ఎందుకంటే పిల్లలకు టిఫిన్స్ అంటే చాలా ఇష్టము. మళ్ళీ మాకు ఇంట్లో హెల్త్ బాగాలేకపోయేసరికి టిఫిన్స్ అనేది చాలా చేయడం బంద్ చేశాను. ఒక ట్వంటీ డేస్ అయిపోతుంది కావచ్చు ఇంట్లో టిఫిన్స్ అనేది చేయక. అందుకోసమే ఇక పా పిల్లలకి ఇష్టం అనేసి మా చిన్నోడు ఎప్పటి నుండో దోశ దోశ అని అడుగుతుండు. అందుకోసం అనేసి చేసి అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి అనేసి అటు ఆయనకు చెప్పేసి అయితే తినిపించేసి అయితే పంపించేసాను. ఇక కర్రీకి వచ్చేసరికి అయితే క్యాలీఫ్లవర్ శనగపప్పు వేసానండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అట్టి క్యాలీఫ్లవర్ అస్సలకే తినరండి. ఇట్లా శనగపప్పు వేసి చేస్తేనే చాలా ఇష్టంగా తింటారు. ఇక రైస్ అయిపోయినాకనైతే నేనైతే కొంచెం రై అన్నం చల్లారబెట్టేసి అయితే బాక్సులు అయితే కొత్త నిన్న కొనుక్కొచ్చేసానండి. ఇట్లా పాతే ఖరాబ్ చేసేసుకున్నారు. అందుకే ఇట్లా కర్రీకి ఒకటి రైస్కి ఒకటి అని బాక్సులు కొనుక్కొచ్చేసి అయితే రైస్ ఒకటి కర్రీ ఒకటి అయితే పెట్టేసి అయితే బాక్సులు అయితే రెడీ చేసేసానండి. కరెంట్ అయితే నైన్కి వచ్చేసింది. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఇక పిల్లలకు కూడా కరెంట్ రాగానే చట్నీ అనేది పట్టేసి అయితే పోసి అయితే పెట్టి ఫస్టే పెట్టి పెట్టుకున్నానండి. తర్వాత చట్నీ అనేది పట్టేసుకొని ఇక పోసులోకి అయితే కలిపేసుకున్నాను. ఇక అన్నీ టక్కా టక్కా అయిపోయినాయండి. ఇక కరెంట్ లేకపోయేసరికి చీకటి చీకటిగా ఉంది కాబట్టి తొందర తొందర అనేది అయితే మార్నింగ్ చేసేసుకున్నాను. దోశ పిండి కూడా మంచిగా పులిసింది, మంచిగా గంజ నిండా అయిపోయింది. దోశలు కూడా పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. ఫస్ట్ రెండు దోశలు పోయినాయి కానీ తర్వాత అయితే దోశలు అయితే సూపర్గా క్రిస్పీగా వచ్చినాయండి. ఇక మళ్ళీ ఒక దోశ ప్యాన్ కూడా తీసుకోవాలి. బాగా ఇట్లా అయిపోయింది, ఆయిల్ ఆయిల్ అయిపోయింది. ఇక టకటకనైతే దోశలు అయితే చెరొక్కటైతే పోసి అయితే తినిపించేసాను. తర్వాత అయితే మా ఇంట్లో వాళ్ళకు కూడా పోసి ఇచ్చేసాను. నేనేమో కారం దోశ చేసేసుకున్నాను. ఇక మా ఆయనకు జాండీస్ వచ్చినాయి కాబట్టి ఆయిల్ ఏం పెట్టద్దు కాబట్టి తను బయట నుండి తన మందం ఒక్క ప్లేటు ఇడ్లీ తెచ్చేసుకున్నాడండి. ఇక తర్వాత మధ్యాహ్నం టైంకి అయితే నేనైతే తనకు పుల్కాలు అవి ఇవి చేసి ఇచ్చేసాను. ఇక మాకైతే దోశలు, పాపము ఆయనకు ఎప్పుడు తగ్గుతుందో ఏమో తెలియదు. మళ్ళీ పథ్యం చేయాలి కదా అండి, ఆయిల్ ఫుడ్స్ అస్సలు తినద్దు. ఇక ఆయన కోసం అయితే నార్మల్గా టమాటో కర్రీ అయితే ఆయిల్ లేకుండా ఇక ఉడకబెట్టేసి అయితే ఇచ్చేసాను. పాపం జాండీస్ వచ్చేసరికి అయితే తిండి అనేది చాలా తగ్గిపోయింది. ఎప్పుడు తగ్గుతాయో ఏమో, ఎప్పుడు సెట్ అవుతుందో తెలియదు. నేనైతే ఇక కారం దోశ అయితే వేసేసుకొని అయితే తినేసాను.
దోశలలోకి వచ్చేసరికి మీకు ఎలాంటి దోశ అంటే ఇష్టం అండి? ఆనియన్ దోశనా లేక ఆలు కుర్మా దోశ, ఇట్లా చాలా రకాలుగా ఉంటాయి కదా, మీకేం దోశ అంటే ఇష్టము? నాకైతే ఇట్లా చాలండి కారం దోశ. నేనైతే ఇక ప్రశాంతంగా వాళ్ళు వెళ్ళిపోయినాకనైతే కూర్చొని అయితే టీ తాక్కుంటానైతే నేనైతే చపాతీ అయితే తినేసాను. అప్పటికి ఫవర్ వచ్చేసింది కదా, ఇక ప్రశాంతంగా అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే కూర్చున్నాను. ఇది నేను మాట్లాడుతున్నాను షార్ట్ వీడియో కోసమేమో మాట్లాడుతున్నానండి. ఇక తర్వాతనైతే ఇక ఒక టూ ఓ క్లాక్ అట్లా అయితే నేనైతే ఫీవర్ వచ్చిన కాడ నుండి అయితే కొంచెం రాగి జావా అనేది చేసేసుకొని తాగుతున్నాను. ఫస్ట్ టైం అండి నేను అసలు రాగి జావా అనేది ఎన్నడూ తాగలేదు, ఇప్పుడిప్పుడే తాగుతున్నాను. కొంచెం టేస్ట్ ఓకే, నచ్చింది, బాగుంది, హెల్త్కి కూడా మంచిది కదా. ఇదే చిన్న వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా? మళ్ళీ చాలా డేస్కు పెట్టేశాను కదా, కానీ వర్షాలు పడుతున్నాయండి, అందరు జాగ్రత్తగా ఉండండి. కొందరు కొన్ని ఏరియాలలో ఉన్న వాళ్ళు సేఫ్గా ఉండాలనుకుందాం.